లెంటులోని నాలుగవ రోజుకు మీకు స్వాగతం తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు మనం మరొక విషయాన్ని దేవుని సన్నిధిలో నేర్చుకోవడానికి ప్రయత్నించేద్దాం. A broken and contrite heart. ఇక్కడ దేవుని యొక్క వాక్యాన్ని మనం చదువుదాం. పరిశుద్ధ లేఖన గ్రంథం నుండి యాభై ఒకటవ కీర్తన పది పన్నెండు వచనాలు మనం ఒకసారి చదువుదాం. యాభై ఒకటవ కీర్తన పది పన్నెండు వచనాలు. దేవా, నా యందు శుద్ధ హృదయము కలుగు చేయము, నా అంతరంగములో స్థిరమైన మనసు నూతనముగా పుట్టించుము. నీ సన్నిధిలో నుండి నన్ను త్రోసివేయకుము, నీ పరిశుద్ధాత్మను నా యొద్ద నుండి తీసివేయకుము. నీ రక్షణ ఆనందము నాకు మరలా పుట్టించుము. A broken and contrite heart. ఈరోజు మనం చూస్తున్నట్లయితే చాలామంది హృదయాలు, వారి హృదయాలు మొద్దుబారిపోయి వారి జీవితంలో గతంలో ఉన్న సంతోషము, గతంలో ఉన్న విశ్వాసము మనం చూడడం లేదు. కారణం ఏమిటంటే వారి హృదయాలు స్థిరంగా లేవు. అందుకే భక్తుడు చెప్తున్నాడు, దేవా, నా యందు శుద్ధ హృదయము కలుగు చేయము, నా అంతరంగంలో స్థిరమైన మనస్సు నూతనంగా పుట్టించము. కాబట్టి ఈ లెంట్లో ఉన్న మనము ప్రతిరోజు ప్రార్థించాలి, ప్రభా నా యందు మీరు శుద్ధమైన హృదయం దయచేయండి, ఒక మంచి హృదయాన్ని మీరు మాకు అనుగ్రహించండి అని. ప్రతి ఒక్కరూ మీరు ఏం చేయడం నేర్చుకోవాలంటే ప్రార్థించడం నేర్చుకోవాలి. అలాగే మన హృదయంలో స్థిరమైన మనస్సు నూతనంగా పుట్టించాలి. ఎన్ని సంవత్సరాలుగా నీ జీవితంలో అచంచలమైన మనసును కలిగి ఉంటావు. కాబట్టి స్థిరమైన మనసు కలిగి ఉండు, చలించే మనసు నీకొద్దు, స్థిరం లేని మనసు నీకొద్దు. ఎన్ని సంవత్సరాలు అయిపోతుంది, నీకంటూ ఒక గోల్ లేదు, నీకంటూ ఒక ప్రయత్నం లేదు, నీకంటూ ఏమీ లేదు. ఎందుకు ఇలా ఏమీ లేనివాడిగా, ఏ ఉద్దేశం లేనివాడిగా నువ్వెందుకు బ్రతకాలి? ప్రభు నిన్ను ప్రేమిస్తున్నారు కదా, ప్రభు నీ కొరకు ఎన్నో చేశారు కదా, ఎన్ని చేస్తున్నప్పుడు ఎందుకు నువ్వు దౌర్భాగ్యమైన స్థితిలో జీవిస్తున్నావు? ఇప్పుడే నువ్వు ప్రభుని అడుగు, ప్రభా నాకు శుద్ధ హృదయం కలుగు చేయండి, నా హృదయంలో స్థిరమైన మనసు నూతనంగా పుట్టించండి. ఈరోజు చాలామంది జీవితాల్లో స్థిరమైన మనసు లేదు, స్థిరమైన ఆలోచన లేవు, వారి వారి బ్రతుకులలో వ్యర్థంగా జీవిస్తున్నారు. కాబట్టి అలా ఉండకుండా మనం ప్రార్థన చేయాలి. ఇంకా మనం చదివినట్లయితే, నీ సన్నిధిలోను నన్ను త్రోసివేయకుము, నీ పరిశుద్ధాత్మను నా యొద్ద నుండి తీసివేయకుము. ఈరోజు ఎంతోమంది దేవుని సన్నిధి నుంచి దూరంగా అయిపోయారు, ఎంతోమంది దేవుని సన్నిధికి దూరం అయిపోతున్నారు. కాబట్టి మనం ప్రార్థించాలి, ప్రభా నీ సన్నిధి నుంచి నన్ను త్రోసివేయకండి, నీ సన్నిధి నుంచి నన్ను దూరంగా ఉంచకండి, నీ పరిశుద్ధాత్మను నాలో నుంచి తీసివేయకండి. ఈరోజు ఎంత సంవత్సరాలు అవుతుంది నీ జీవితంలో నువ్వు దేవుని ఆత్మని కోల్పోయి? ఎన్ని దినాలు అవుతుంది పరిశుద్ధాత్మ అనుభవం లేక, పరిశుద్ధాత్మ నడిపింపు లేకుండా నీ జీవితం ఎంత కాలం నుంచి కొనసాగిస్తున్నావు? కాబట్టి ఈరోజు ఆ విరిగిపోయిన హృదయము, ఆ విరిగిన గుండెను తిరిగి ఆ స్థిరమైన మనస్సును కలిగి దేవుని యొద్దకు నువ్వు రావాలని దేవుని సేవకునిగా నేను తెలియజేస్తున్నాను. దేవుని అడగండి, ask to God to create a clean heart. ప్రభా నా జీవితంలో ఒక కొత్త హృదయాన్ని మీరు మాకు ఇవ్వండి. Renew a spirit within you. ప్రభా, నాలో ఒక ఆత్మను పుట్టించండి. నా ఆత్మను ప్రభా మరలా తిరిగి నేను దేవుని ఆత్మలో ఉండడానికి నన్ను మీరు సహాయం చేయండి అని అడగండి. కాబట్టి ఈరోజు శుద్ధ హృదయాన్ని కలిగి, స్థిరమైన మనస్సు కలిగి నీ జీవితంలో దేవుని యొద్దకు ఉండాలి. నీ జీవిత ప్రయాణంలో ముందుకు వెళ్ళాలని దేవుని సేవకునిగా తెలియజేస్తున్నాను. ప్రభు మిమ్మల్ని దీవించును గాక. God bless you.